Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయమున మీ మధ్యలోనికి ఈ విధంగా వచ్చుట నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ దినము మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము ఈ ధనం చెరుపును నీ గుణం అనేటువంటి అంశాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. రెండు పరిశుద్ధ లేఖన భాగంలోనికి చూద్దాం. ధనాన్ని ఆశించినటువంటి వారు, ధనము కోసము ప్రాకులాడినటువంటి వారు, ధనము వెంట వెంపర్లాడి పరుగులు తీసినటువంటి వారు, ధనమే సర్వస్వము అని ఆలోచన కలిగినటువంటి వారు పొందినటువంటి ఆ శిక్షలు కానీ, వారు పడినటువంటి ఆ తిప్పలు కానీ అనేకము బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగినది. అందులో మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సంఖ్యాకాండము 22వ అధ్యాయము 5వ వచనం నుండి 7వ వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. అతని పేరు బిలాం. ఈ బిలాము మోయాబు రాజైనటువంటి బాలాకు ఇచ్చేటువంటి ధనాన్ని ఆశించాడు. ఆశించినటువంటి మాత్రమే కాదు, దేవుని యొక్క ఆజ్ఞను కూడా మీరేటువంటి వాడిగా ప్రవర్తించాడు. అనగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు దీవించమని బిలాముకు దేవుడు ఆజ్ఞాపించాడు. వారు నా పేరు పెట్టబడినటువంటి నా ప్రజలు, బిలాము నీవు వారిని దీవించాలే తప్ప శపించడానికి ఎంత మాత్రము నేను అనుకూలించను, నేనెంత మాత్రము అనుమతించను అనేటువంటి విషయాన్ని మరి బిలాముకు దేవుడు చాలా స్పష్టంగా సెలవిచ్చాడు. కానీ బిలాము బాలాకు పంపించినటువంటి, అనగా మోయాబురాజు అనేటువంటి బాలాకు పంపించినటువంటి సైనికులతోటి ఇదిగో ఆ ధనము నాకు వద్దు అనే రీతిగా అతడు తెలియజేసిన రీతిగా చూస్తాం. కానీ ఈ రాత్రికి మాత్రము మీరు ఇక్కడ ఉండండి అంటూ సెలవిచ్చిన రీతిగా చూస్తూ ఉన్నాం. మొదటిగా పంపినటువంటి బాలాకు సైన్యముతోటి అతడు నేను ఆ ధనమును ఆశించను, ఏమాత్రము దాన్ని తీసుకొనను అనే రీతిగా చెప్పాడు. కానీ వారు వెళ్ళి బాలాకు రాజుకు చెప్పగా మరలా వీరికంటే మరి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నటువంటి వారిని బిలాము దగ్గరికి, ప్రవక్త దగ్గరికి పంపిస్తారు. ఈ బిలాము మరి బాలాకు పంపించినటువంటి ఆ సైనికులను చూసి, ఈ రాత్రికి మీరు ఇక్కడే ఉండండి, ఒకవేళ దేవుడు ఏమి చెబితే దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటా అనేటువంటి రీతిగా ప్రవర్తించాడు. అంటే మొదటిగా ఏమో నేను డబ్బును తీసుకోను, ఆ మీరిచ్చేటువంటి ధనాన్ని ఏమాత్రము నేను ఆశించను అనే రీతిగా కరాఖండిగా చెప్పాడు. కానీ రెండవసారి మాత్రము వారిచ్చేటువంటి దానికి మరి డీల్ ఓకే అనే రీతిగా, అనగా బయటికి చెప్పకపోయినా వారిని ఎలీషా చెప్పిన రీతిగా నయమాను తీసుకొచ్చినటువంటి సంపదను నాకొద్దు అని కరాఖండిగా తన ముఖాన్ని మీదనే చెప్పినటువంటి వ్యక్తిగా ఎలీషా వలె లేడు ఈ బిలాము. కానీ బాలాకు ఇచ్చేటువంటి ఆ ధనాన్ని తీసుకోవాలన్నటువంటి లోపల ఆశ, తృష్ణ, కోరిక ఇవన్నీ అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుడు వద్దన్నటువంటి దానిని, అనగా దేవుని బిడ్డలను దీవించాల్సిందే కానీ శపించకూడదు అని చెప్పినటువంటి మాటను ఇదిగో జవదాతున్నటువంటి వాడిగా, అనగా మీరుతున్నటువంటి వాడిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనగా లోపల ఆ ధనాన్ని స్వీకరించాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి వాడిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే దేవుడు బిలాముకు దేని ద్వారా బుద్ధిని నేర్పించాడనగా, దేని ద్వారా బుద్ధిని కలిగించాడనగా, నోరు లేనటువంటి గార్ధబము ద్వారా తనకు బుద్ధిని కలిగించిన రీతిగా చూస్తూ ఉన్నాం. సృష్టిలో మొట్టమొదటిగా దేవుడు కలుగజేసినటువంటి సృష్టిలో మొట్టమొదటిగా నోటితోటి పలికినటువంటిది అపవాది సర్పములోనికి వెళ్ళి సర్పము మానవ స్వరూపముగా, మానవ పోలికగా, మానవ మాటగా మాట్లాడిన రీతిగా చూస్తూ ఉన్నాం. రెండవ అద్భుతం, బిలాము నడుస్తున్నటువంటి ఆ వంకర త్రోవ, ఆ దుర్నీతి సంబంధమైనటువంటి ఆ ధనమును ఆపేక్షించినటువంటి వాడై, కోరుకున్నటువంటి వాడై, తృష్ణ కలిగినటువంటి వాడై ప్రవర్తించినటువంటి ప్రవర్తనను ఖండించడానికి దేవుడు ఇదిగో నోరు లేనటువంటి జీవికి గార్ధబమునకును ఇదిగో నోరిచ్చి తన యొక్క మార్గాన్ని చక్కబెట్టినటువంటి రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ఎవరి మోయాబీయులు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే వీరు అబ్రహాము యొక్క అన్న కుమారుడైనటువంటి లోతు యొక్క సంతానమే ఈ మోయాబు వారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఈ మోయాబీయులందరికీ మరి రాజుగా ఉన్నటువంటి వాడే బాలాకు. కాబట్టి బాలాకు ఇస్తున్నటువంటి ఆఫర్ను ససేమిరా వద్దనలేక దాన్ని స్వీకరించాలనేటువంటి దుర్బుద్ధితోటి, దురాలోచనతోటి ప్రవర్తించినటువంటి ప్రవర్తనను బిలామును మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ధనాన్ని ఆపేక్షించాడు కాబట్టి, అనగా దుర్నీతి సంబంధమైనటువంటి ధన ప్రాప్తిని, ధనలాభాన్ని కోరుకున్నాడు కాబట్టి ఇదిగో అతడు గార్ధబము చేత గద్దింపబడిన రీతిగా మనం చూస్తున్నాం. అందుకే మరి క్రొత్త నిబంధనలో మూడు చోట్ల, మూడు గ్రంథాలలో చాలా స్పష్టంగా బిలాము యొక్క నడవడికను తేట తెల్లముగా తెలియపరిచిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం, ఈ రోజులలో ఈ ధనమును గురించి నీవు ప్రవర్తిస్తే అది నీ గుణాన్ని చెడిపేస్తది. బిలాము యొక్క గుణాన్ని చెడిపేయడానికి గల కారణం బాలాకు ఇస్తున్నటువంటి ఆఫర్ అనేటువంటి ధనమే అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు.